అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలు, రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు, రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి ఎంత పర్సంటేజ్ పదిహేడు పదిహేడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు లోక్సభ స్థానాల్లో పోలైందో చెప్పటమే ఈ వీడియో యొక్క ఉద్దేశంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో స్టార్ట్ చేస్తూ ఉన్నాను మిత్రులారా, సోదరి సోదరులారా. సో మొత్తం పదిహేడు లోక్సభ స్థానాల్లో మొదటిది ఆదిలాబాద్. ఇక్కడ వందకి పర్సంటేజ్ అనుకోండి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో వందకి డెబ్బై ఒకటి పాయింట్ ఆదిలాబాద్కు సంబంధించి చెప్తాను, డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు నాలుగు రెండు శాతం పోలైని. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే పార్లమెంటు పరిధిలో ఎనభై పాయింట్ నాలుగు మూడు శాతం పోలైంది. ఇక పార్లమెంటు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలకు వచ్చినప్పుడు డెబ్బై నాలుగు పాయింట్ సున్నా మూడు శాతం పోలైంది. అంటే అసెంబ్లీ కంటే తగ్గినట్టుగా అర్థమవుతా ఉన్నది. రెండోది పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ. ఇది రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఐదు పాయింట్ ఐదు తొమ్మిది శాతం ఓట్లు పోలైతే ఇక్కడ ఐదు రెండు ఐదు తొమ్మిది శాతం పోలైన ఇక్కడ రెండు వేల పెద్దపల్లి నియోజకవర్గం అరవై ఐదు పాయింట్ ఐదు తొమ్మిది శాతం రెండు వేల పంతొమ్మిదిలో పోలైతే రెండు వేల ఇరవై మూడులో డెబ్బై ఎనిమిది పాయింట్ సున్నా ఏడు శాతం పోలైంది. పార్లమెంట్ ఎన్నికలు ప్రస్తుతం మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అరవై ఏడు పాయింట్ ఎనిమిది ఏడు శాతం పోలైంది. ఇక మూడోది కరీంనగర్ నియోజకవర్గం, కరీంనగర్ పార్లమెంట్ అంటారు దీన్ని. ఈ కరీంనగర్ పార్లమెంట్కి సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఇక్కడ ఈ కరీంనగర్ పార్లమెంట్లో అరవై తొమ్మిది పాయింట్ అంటే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో అరవై ఐదు పాయింట్ అరవై తొమ్మిది పాయింట్ ఐదు రెండు కరీంనగర్ లోక్సభ స్థానంలో రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలకి అరవై తొమ్మిది పాయింట్ ఐదు రెండు శాతం పోలైంది. రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం, రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల లోక్సభ ఎన్నికల్లో డెబ్బై రెండు పాయింట్ ఐదు నాలుగు శాతం పోలైంది. ఇక నాలుగోది నిజామాబాద్ లోక్సభ స్థానం. ఇది రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు శాతం పోలైంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై ఐదు పాయింట్ ఒకటి ఒకటి శాతం పోలైంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది రెండు శాతం పోలైంది. ఇక ఐదవది జహీరాబాద్ నియోజకవర్గం. ఈ జహీరాబాద్ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో అరవై తొమ్మిది పాయింట్ ఏడు శాతం పోలైంది. రెండు వేల ఇరవై మూడులో ఎనభై ఒకటి పాయింట్ ఐదు రెండు శాతం పోలైంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో జహీరాబాద్లో డెబ్బై నాలుగు పాయింట్ ఆరు మూడు శాతం పోలైంది. ఇక దాని తర్వాత మెదక్ ఆరోది, పదిహేడు లోక్సభ స్థానాల్లో ఆరోది మెదక్ లోక్సభ స్థానం. ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై ఒకటి పాయింట్ ఏడు ఐదు శాతం పోలైంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై ఒకటి పాయింట్ ఆరు శాతం పోలైంది. ప్రస్తుతం అంటే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభలో డెబ్బై ఐదు పాయింట్ సున్నా తొమ్మిది శాతం పోలైంది. సో ఇక ఏడోది మల్కాజ్గిరి. ఈ మల్కాజ్గిరిని మనం తీసుకున్నప్పుడు ఈ మల్కాజ్గిరి ఎంపీ పరిధిలో మొత్తం పోలింగ్ పర్సెంటేజ్ నలభై తొమ్మిది పాయింట్ ఆరు మూడు శాతం పోలైంది. ఇందులో ఇది రెండు వేల పంతొమ్మిదిలో మల్కాజ్గిరిలో నలభై తొమ్మిది పాయింట్ ఆరు మూడు శాతం పోలైంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో యాభై నాలుగు పాయింట్ రెండు ఆరు శాతం పోలైంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకి యాభై పాయింట్ ఏడు ఎనిమిది శాతం పోలైంది. ఇక సికింద్రాబాద్ లోక్సభను మనం తీసుకున్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఆరు పాయింట్ ఐదు శాతం పోలైతే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఈ సికింద్రాబాద్ పరిధిలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీకి యాభై పాయింట్ ఆరు ఐదు శాతం పోలైంది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకి నలభై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు శాతం పోలైంది. ఇక తొమ్మిదో నియోజకవర్గం హైదరాబాద్. హైదరాబాద్ని మనం తీసుకున్నప్పుడు హైదరాబాద్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నలభై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు ఓట్లు పోలైతే అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో నలభై ఐదు పాయింట్ ఆరు ఒక శాతం పోలైని. సో రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో మే పదమూడు జరిగినాయి. ఇక్కడ హైదరాబాద్ పరిధిలో నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది శాతం పోలైనాయి. ఇక పదవది చేవెళ్ళ. ఈ చేవెళ్ళకి సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఈ చేవెళ్ళ లోక్సభ స్థానంలో రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నిక రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలు మనం తీసుకుంటే చేవెళ్ళకి సంబంధించి యాభై మూడు పాయింట్ రెండు ఐదు శాతం పోలైనవి. రెండు వేల ఇరవై మూడు ఈ చేవెళ్ళ పార్లమెంట్ పరిధిలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అరవై ఆరు పాయింట్ మూడు ఐదు శాతం పోలైంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో యాభై ఆరు పాయింట్ ఐదు శాతం పోలైంది. ఇక పదకొండవది మహబూబ్ నగర్ జిల్లా, మహబూబ్ నగర్ లోక్సభ స్థానం, జిల్లా కాదు ఇది మహబూబ్ నగర్ లోక్సభ స్థానం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు సంబంధించి అరవై ఐదు పాయింట్ మూడు తొమ్మిది శాతం పోలైని. రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి ఇరవై డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు శాతం పోలైని. ఇక రెండు వే రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు జరిగిన ఎన్నికల్లో ఈ మహబూబ్ నగర్లో డెబ్బై రెండు పాయింట్ నాలుగు మూడు శాతం పోలైని. ఇక పన్నెండవది నాగర్ కర్నూలు. ఈ నాగర్ కర్నూలు నియోజకవర్గాన్ని మనం తీసుకున్నప్పుడు అంటే లోక్సభ ఎన్నికలకు సంబంధించి వచ్చినప్పుడు ఈ పార్ నాగర్ కర్నూలు లోక్సభ పరిధిలో రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో అరవై రెండు పాయింట్ మూడు మూడు శాతం పోలైని. ఇక రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీని తీసుకున్నప్పుడు ఎనభై ఒకటి పాయింట్ ఐదు మూడు శాతం పోలైని. రెండు వేల ఇరవై నాలుగును లోక్సభ ఎన్నికలను మనం తీసుకున్నప్పుడు ఈ నాగర్ కర్నూలులో అరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు శాతం పోలైని. ఇక పదమూడవ నియోజకవర్గం నల్గొండ. ఈ నల్గొండ రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలు మనం తీసుకున్నప్పుడు డెబ్బై నాలుగు పాయింట్ ఒకటి ఐదు శాతం. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు నల్గొండ ఎన్నికలకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఈ పార్లమెంట్ పరిధిలో ఎనభై ఐదు పాయింట్ మూడు ఐదు శాతం పోలైని. ఇక రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్ని రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలు మనం తీసుకున్నప్పుడు డెబ్బై నాలుగు పాయింట్ సున్నా రెండు శాతం పోలైని. ఇక పద్నాలుగోది భువనగిరి లోక్సభ కాన్స్టిట్యున్సీని మనం తీసుకున్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం పోలైని. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై ఏడు పాయింట్ మూడు రెండు శాతం పోలైని.
లోక్సభ ఎన్నికల్లో డెబ్బై ఆరు పాయింట్ ఏడు ఎనిమిది శాతం పోలైంది. ఇక పదిహేనవది వరంగల్. ఈ పదిహేనవ లోక్సభ వరంగల్ వరంగల్కి సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల లోక్సభ ఎన్నికల్లో అరవై మూడు పాయింట్ ఏడు శాతం పోలైనవి. రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఐదు శాతం పోలైనవి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు శాతం పోలైనవి. ఇక పదహారవది మహబాద్, మహబూబాబాద్ అంటారు, దీన్ని మహబాద్ అంటున్నాం, మహబాద్ అని పిలుస్తారు ఆ ప్రాంతవాసులంతా. ఈ పదహారవ లోక్సభ స్థానం మహబాద్కు సంబంధించి రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో అరవై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు శాతం పోలైతే, రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై మూడు ఎనభై మూడు పాయింట్ రెండు ఏడు శాతం పోలైని. ఇక రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో డెబ్బై ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతం పోలైని. ఇక పదిహేడవది ఖమ్మం లోక్సభ స్థానం రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో డెబ్బై ఐదు పాయింట్ మూడు శాతం పోలైని. లోక్సభ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఖమ్మం లోక్సభ డెబ్బై ఐదు పాయింట్ మూడు శాతం అయితే, రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు శాతం పోలైని. ఇక పార్లమెంట్ ఎన్నికలు ప్రస్తుతం జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు జరిగిన ఎన్నికల్లో ఖమ్మం లోక్సభలో డెబ్బై ఆరు పాయింట్ సున్నా తొమ్మిది శాతం పోలైని. ఓవరాల్గా సగటు తీసుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు లోక్సభ స్థానాలకు సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో అరవై రెండు పాయింట్ ఏడు ఏడు శాతం, రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి వచ్చినప్పుడు డెబ్బై నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు శాతం. ఇక రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు జరిగిన ఎన్నికల్లో పోలింగ్ శాతాన్ని మనం లెక్కడితే అరవై ఐదు పాయింట్ ఆరు ఏడు శాతం అంటున్నారు. సో పోస్టుల బ్యాలెట్ను కూడా లెక్క కట్టినప్పుడు అరవై ఆరు పాయింట్ మూడు సున్నా శాతం అంటే అరవై ఐదు పాయింట్ ఆరు ఏడు శాతం పోలింగ్ కేంద్రాలకు వచ్చేసారు. మిగిలినటువంటి వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు పోస్టుల బ్యాలెట్ ద్వారా ఓవరాల్గా అరవై ఆరు పాయింట్ మూడు సున్నా శాతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరిగినాయి అనేది తెలియజేస్తా ఉన్నాను. నేను Garidepalli Satyanarayana, new Lakshya organisation.